చాలా కాలేజెస్లో, ఆల్మోస్ట్ తెలంగాణలో అన్ని కాలేజెస్లోనూ మనం బాడీస్ ఇచ్చాము. సో నెక్స్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మెడికల్ కాలేజెస్లో చేస్తున్నాము, పబ్లిక్గా చేస్తున్నాము, కాలేజెస్లో చేస్తున్నాము, ఎవరైనా పిలిస్తే ఆఫీసెస్లో చేస్తున్నాము, అవి కూడా జరుగుతున్నాయి. అలాగే కలెక్ట్ చేసిన కార్నియాస్ మాత్రం మనము ఎవరికి మన వాసన అయితే మన LV Prasad eye hospital, Agarwal eye hospital వీళ్ళ ద్వారా మనము ట్రాన్స్ప్లాంటేషన్స్కి వెళ్తున్నాయి. So that's briefly about this organization. ఇప్పుడు 8వ వార్షికోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలిసాము ఈరోజు. సో ఒక విన్నపం ఏంటంటే, మీకు కానీ మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా జాబ్ చేస్తూ ఫ్రీ టైం ఉన్న వాళ్ళు, ఎవరైనా సమాజానికి సేవ చేయడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనతో, మన ఆర్గనైజేషన్స్తో జాయిన్ అవ్వండి. ఎప్పుడైనా బాడీ వచ్చినప్పుడు ఏం రండి రండి sir. Thank you so much. మీ ప్రసంగాలను కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. సార్ తీసుకోండి.
దానము అనే ప్రచారం జరగాల. సో ఉన్న మత ఆచారాలనే ఉపయోగించుకుంటూ వాళ్ళని ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మతాన్ని మనం కించపరిచే దేనికన్నా వాడు చేయడానికి కూడా రాడు ముందుకి, పోవయ్యా చెప్పొచ్చామనుకోండి. సో చెప్తున్నాం కదా, రావణాసురుడు రాజ్యం అని చెప్పుకున్న శ్రీలంకలో అత్యధిక దాదాపు ఎన్ని సార్, ఎన్ని దేశాలకి, 64 దేశాలకి నేత్రాలను వాళ్ళు దానం చేసిన వాళ్ళ దేశంలో మిగిలిపోతే ఆ నేత్రదానాలు పంపిస్తున్నారు. మనం ఈ 130 కోట్లు 150 కోట్లు చెప్పుకున్న జనాభా మధ్య సో మనం ఎన్ని చేయాలా, మనం కూడా సర్ప్లస్ అవ్వాలా, మనకే సరిపోవట్లేదు అవి. మరి అదే.
स्वागत करते हैं। Amma Eye Organ and Body Donation Promoters Organization all over world बोल सकते हैं। अपना कैंप्स लगाना है, अवेयरनेस कैंप्स लगाना है, बुक के माध्यम से या व्हाट्सएप के माध्यम से और भी ज़्यादा लोगों को जोड़ें। बॉडी डोनेशन करने से बहुत फायदे हैं। बॉडी अभी साइंस मेडिकल को बहुत ज़्यादा रिक्वायरमेंट है। इतना ज़्यादा बीमारी बढ़ रहा है, उसको कैसा रिसर्च करें। जब तक बॉडी नहीं है, doctors can't experiment to the new coming doctors. तो वो बहुत ज़्यादा डिमांड है, उसका अवेयरनेस बहुत कम है। आइस का तो हो गया, ब्लड डोनेशन का हो रहा है, फिर भी शॉर्टेज है। तो मैं चाहता हूँ आप हमारे भी महावीर इंटरनेशनल भी आपके साथ में जुड़ के कार्य कर रहे हैं, और भी कोई भी ऑर्गेनाइजेशन है आप हमको बोल सकते हैं, ईश्वर साहब को बोल के हम लोग आके वहाँ पर कैंप करेंगे। और ज़्यादा से ज़्यादा अवेयरनेस के लिए आज बॉडी जलाना तो लकड़ी होना, झाड़ कोई लगा रहा नहीं, झाड़ लग रहा है लेकिन वो कई साल लग रहे हैं, तो इसमें भी और लकड़ी जलाते तो उसमें भी कीड़े रहते, छोटे छोटे చీమలు అవన్నీ ఉంటాయి, అవి కూడా చనిపోతాయి.
ఈ కార్యక్రమానికి వచ్చిన వారు ఒక్కొక్కరికి అందరికీ నమస్కారం. నమస్కారం.
అయితే ఈ మన కార్యక్రమం చాలా సున్నితమైన కార్యక్రమం. అంటే ఈ కార్యక్రమం చేయాలంటే చాలా ఓపిక, నేర్పు, సహనము ఉండాలి. ఎవరైనా ఇక్కడ మోటివేట్ అయ్యి సడన్గా పోయి మీ బాడీ ఇస్తారా, మీ కళ్ళు ఇస్తారా అని అడిగితే అది నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, యాజ్ అడ్వైజర్గా మొట్టమొదలు మనము ఎవరైనా బాడీ డొనేషన్ కానీ, కళ్ళు డొనేషన్ కానీ, రక్తం కానీ, ఆర్గన్ కానీ డొనేషన్ ఇవ్వమని అడిగినప్పుడు వారితో మనము సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. అంటే మన చుట్టాలైనా సరే, మన ఫ్రెండ్స్ అయినా సరే, మన ఆఫీస్లో పనిచేసే వాళ్ళైనా సరే, వాళ్ళతోటి రెగ్యులర్గా వాళ్ళ ఇంటికి విజిట్ చేసుకుంటూ వాళ్ళ క్షేమ సమాచారం తెలుసుకుంటూ ఆ
ఇంట్లో ఉన్న వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏమిటనే సమాచారం అడిగినటువంటి దాఖలాలు ఉన్నాయా మనకు? బాధాకరమైన విషయం ఏంటంటే ఈ దేశంలో మూడొంతుల మందికి తమ బ్లడ్ గ్రూప్ ఏమిటనేది తమకి రక్తం ఎక్కించాల్సిన అవసరం వస్తే తప్ప తెలియని స్థితిలో ఉన్నారు. అంటే కానీ బ్లడ్ గ్రూప్ ఏమిటి కానీ తెలుసుకోవాలనే తాపత్రయం కూడా మనలో ఉండటం లేదు. అట్లయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నాబోటి వాడు రక్తదానం మీద పుస్తకం రాసే ఆవిడ నాకు కనీసం 10-15 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉంటారు, అమ్మ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, మా సాయం ఏమన్నా అవసరం ఉంటే చెప్పండి అమ్మా, మాకు చెయ్యాలని ఎంతో తపన ఉంటుంది కానీ ఫీల్డ్లోకి వచ్చి మేము పని చేయలేం కదమ్మా, మీలో పని చేసే వాళ్ళకి సాయం చేస్తే మాకు అదో తృప్తమ్మా అని చెప్పి.
వాళ్ళు ఎంతో నిస్వార్థంగా ఎంతో బాగా చేస్తున్నారమ్మా. అలాగే చేయటం నేను ఎక్కడా స్థలం చూడలేదమ్మా. అంత బాగా చేస్తున్నారు సుబ్బరాజు గారు, ఏకలింగం గారు. ఈ డాక్టర్ గారి గురించి నాకు తెలియాలి తెలియదు కదమ్మా. వాళ్ళిద్దరి గురించి అయితే తెలుసు నాకు. బాగా చేస్తున్నారమ్మా వాళ్ళు. మాలాంటి వాళ్ళు అలా చేయలేం కదమ్మా. వాళ్ళు
Thank you sir. నేను ముందే చెప్పాను, మా సుబ్బరాజు గారిని కదిలిస్తే ఎన్సైక్లోపీడియా చెప్తూనే ఉంటే మంత్రముగ్ధులు చేస్తారు ఆ మాట. సో క్షమించాలి సార్. మే.
Executive committee members Sharif Gaurav garu, इसी में डॉक्टर राजशेखर राव गारू, ओ सॉरी <laughs> मिस। बगैर पैसे का गाड़ी नहीं चलती, बगैर पेट्रोल का गाड़ी नहीं चलती, उसी तरह तो आपको भी बधाई। एग्जीक्यूटिव मेंबर में डॉक्टर राजेश्वर राव गारू।
Eye donate చేశాం, బాడీ డొనేట్ చేశాం. మా చెల్లి రీసెంట్గా చనిపోతే ఐ డొనేట్ చేశాం. మా అక్కయ్య నెల్లూరులో అయినా మెడ్రాస్లో అయినా ఎక్కడైనా సరే. ఈ మధ్య కుటుంబీకులంతా ఒక బ్రాంచ్ని మేము చెన్నైలో పెడతామన్నారు. మా కుటుంబీకులంతా దాదాపు కుటుంబీకుల్లో చాలా మంది దీన్ని నేను ఫాలో అయ్యేదాన్ని వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకు అంటే మనం చెప్పగా చెప్పగా ఇలాగే ఉంటుంది, మనల్ని ఫాలో అవుతారు. మనం ఏం చెప్తాము? నేనైతే సత్యనారాయణ పూజకి వెళ్ళి ప్రసాదం తింటా, భోజనం చేస్తా. అప్పుడు ఏంటండి నిన్న బాడీ డొనేషన్లో పనిచే ప్రోగ్రాంలోకి వెళ్ళినట్టున్నారు మీరు, ఐ డొనేషన్లోకి వెళ్ళినట్టున్నారు మీరు అని అడుగుతారు. ఇది మనకు పరిచయమే, నా పరిచయమే. మీకు తెలుసు, గుత్తా జ్వాల అని మా తమ్ముడు పాప ఏదో విషయాలు చెప్పబోతుంటాను. అత్త నీకే మేము మా బాడీ డొనేషన్ నీకే ఇస్తాంలే అత్త, మళ్ళీ మళ్ళీ చెప్పవాకత్త అంటుంది. అంటే.
అన్ని సంఘాలలో కలిసి పనిచేస్తేనే బయట ఉండేటువంటి మత మౌఢ్యాన్ని ఎదుర్కోవడానికి కూడా మనం సరిపోలేకపోతున్నాం. మౌఢ్యంలో మనం పనిచేస్తున్నాం, ప్రజలతోటే జీవిస్తున్నాం. అంటే మతాన్ని మనము ఎత్తి చూపించడం కాదు, కానీ మానవ సేవే మాధవ సేవ అనే అర్థాన్ని చెప్పుకుంటూ కనీసం వాళ్ళతో కలిసి ప్రజలతో కలిసి పనిచేయాలనేదే మా యొక్క ఉద్దేశం. అదొకటే కాకుండా శాస్త్రీయ దృక్పథాన్ని పెంచి పోషించుకోవడానికే మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా మీకు ఈ సభాముఖంగా విన్నపిస్తూ ఉన్నాం. అందులోనే మూఢనమ్మకాల గురించి ప్రొఫెసర్ విక్రమ్ గారు అంటే మా భర్త చాలా అంటే వెనకబడిన ప్రాంతాలు ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, దేని పరంగా అనుకున్నా కూడా తెలంగాణలో ఉండేటువంటి మారుమూల ప్రాంతాలన్నింటిలో కూడా బాణమతి, చేతబడి ఈయన అంశాల మీద అనేక విధాలుగా క్లాసెస్ చెప్పడం కానివ్వండి, ప్రాక్టికల్గా అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
అవి లెక్క తీస్తే ఇంకా పెద్ద అమౌంట్ ఎక్కువ వచ్చేది. ఇప్పుడు ఈ పోయిన సంవత్సరం 2023లో శరీర దానం చేసిన వాళ్ళు 42 మంది ఉన్నారు. అందులో కొంతమంది వచ్చారు, వారికి సన్మాన కార్యక్రమం. ముత్తా ఉదయ్ చంద్కి ఆయన అక్టోబర్ 8వ తారీఖు నాడు చనిపోయారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు, వారికి సన్మానం. అయ్యే.